Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి రెండు కూడా పాలపళ్ళలో ఉన్నటువంటి మిల్క్ టీత్ ఒంగోలు కాట్ అని చెప్పుకోవచ్చు.
ಅಲ್ಲಿ ಜಾನ కొంచెం
రెండు కూడా పాలపళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలను అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు.
ಅಲ್ಲಿ ಅಲ್ಲಿ అట్లే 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 అట్లే.
ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. ఫ్రెండ్స్, మరి అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం చౌటేపల్లి గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది.
ನಿಂದ
రెండు కూడా పాలపాల దూడలట. సేద్యపనులకు కూడా ఎంతో చక్కటి ట్రైనింగ్ ఇచ్చామన్నారు. అలానే మరి వీటి రేటు వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు.
ನಿಂದ ನಿಂದ.
ఇందులో బేరం కూడా ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్, మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ వారు మరి నేరుగా రైతుకి కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్పై కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి.
ಅಲ್ಲಿ ಜಾನ
అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి.
అట్లే అట్లే అట్లే
మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి.
ನಿಂದ
Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ನಿಂದಾಗ ನಿಂತಾಗ.